గీర్దేవతేతి గరుడధ్వజ సుందరీతి శాకంభరీతి శశిశేఖరవల్లభేతి సృష్టిస్థితి ప్రళయకేలిషు సంస్థితాయై తస్యై నమస్త్రిభువనైక నమో భువనైక గురోస్తరుణ్యై తస్యై నమస్త్రిభువనైక గురోస్తరుణ్యై. గావో రక్షంతి రక్షితాః ధర్మో రక్షతి రక్షితః. మనం రామభద్ర క్షేత్రంలో ఇక్కడ గోశాలలో ఉన్నాం. దాదాపు ఒక నలభై ఐదు గోవుల వరకు మనకు ఉన్నాయి. ఇంకా అనేకంగా ఇప్పటివరకు ఒక వంద గోవులు కావచ్చు. వీటన్నింటినీ కూడా మనం రైతులకు ఇవ్వడం జరిగింది. గోవులు ఎక్కడ ఉండాలి అని అంటే వ్యవసాయ క్షేత్రాల్లో ఉండాలి, పొలాలలో ఉండాలి. ఇవన్నీ కూడా పొలాలపై ఇప్పుడు అన్ని అపార్ట్మెంట్స్ అంతా కాంక్రీట్ మయం అవుతుందండి. భూమాత, గోమాత, తర్వాత మనకు జన్మనిచ్చినటువంటి తల్లి. అందుకనే అంటారు, కుపుత్రో జాయేత క్వచిదపి కుమాతా న భవతి. పూర్వము ఇంట్లో ఒక పది మంది మనం ఉంటే వంద ఆవులు ఉంటుండే. ఈరోజు పది ఆవులు అయ్యాయి, జనాలు అనేటువంటిది పెరిగిపోయారు. భూమి గోవు లేనిది భూమి లేదండి. భూమి లేనిది అంటే గోవు లేనిది ఏది ప్రపంచంలో ఏది లేదు. మాత అనేటువంటి శబ్దం మనం అమ్మనంటాము, తర్వాత గోవునంటాము, తర్వాత అమ్మవారిని శ్రీమాత అని అంటాము. అలా తల్లి శబ్దం ఇంకా ప్రపంచంలో దేనికి లేదు. అంత గొప్పనైనటువంటిది. తండ్రి పరమేశ్వరుడు, తల్లి పార్వతీదేవి. మాతా రామో మత్పిత రామచంద్ర అన్న విధానంగా ఈ రామభద్ర క్షేత్రంలో రామభద్రస్వామి వారి యొక్క దివ్యానుగ్రహం చేత ఈ గోక్షేత్రం అనేటువంటిది, విప్రక్షేత్రం అనేటువంటిది జరుగుతున్నది. అమ్మ ఆవు ఈరోజు వేరే పదాలు చెబుతున్నారు. మనకు బాల్యంలో అమ్మ తర్వాత ఆవు అని రాయించేవారు అక్షరాభ్యాసంలో కానివ్వండి, జీవనంలో కానివ్వండి. ఇల్లు ఈశ్వరుడు, అలా గొప్పనైనటువంటి ముప్పై మూడు కోట్ల దేవతలు కాదండి గోవులో. చతుర్దశ భువనాని, ఒక్క గోవులో పద్నాలుగు లోకాలు ఉంటాయంట. అందుకనే గురు శబ్దము, గోశబ్దము ఇవన్నీ కూడా విశేషమైనటువంటిది.
ఆ గోవు దగ్గరికి వెళ్తే చాలు మనలో ఉండేటువంటి అన్ని దోషాలన్నీ తొలగిపోతాయండి. గోమూత్రం కానివ్వండి, మయశ్చ మే ప్రియంచ మే సుదినంచ మే, ఆ గోక్షీరము, గోదధి, గోవు నుండి వచ్చేటువంటి ఘృతం. అందరూ అనుకుంటారు ఆజ్యం అంటారు. ఆజ్యం అంటే అజహ అంటే మేక నుండి వచ్చేటువంటిది ఆజ్యం అండి. గోవు నుండి వచ్చేటువంటిది ఏంటంటే ఘృతం. అంటే ఘృతం అంటే అమృతం అండి. అలా గోమూత్రం, గోమయం, ఇది లేనిది ఏ పూజ లేదు, ఏ ఇల్లు లేదు, ఏ జీవన విధానం లేదు. కావున గోవుల్ని రక్షించాలి. గోమాతను రక్షించే బాధ్యత మనందరి మీద ఉంది. సూర్యుడు యొక్క కిరణాలండి. గోవులు అంటే కేవలం చూస్తున్న మనం మోపురం ఉన్నటువంటి గోవులు మాత్రమే శివలింగ ఆకారంలో ఉంటాయి. అందుకనే మనము ఇంట్లో శివలింగం లేదని బాధపడని అవసరం లేదంట. గోశాలలకు వెళ్ళేసి ఆ శివలింగం ఆకారంలో మోపురం ఉంది కదా, దాన్ని పట్టుకొని మనము ఓం నమః శివాయ ఓంకారమంత్ర సంయుక్తం నిత్యం ధ్యాయంతి యోగినః కామదం మోక్షదం తస్మై ఓంకారాయ నమో నమః. నమస్తే దేవదేవేశ నమస్తే పరమేశ్వర నమస్తే వృషభారూఢ నకారాయ నమో నమః. మహాదేవం మహాత్మానం మహాపాతకనాశనం మహాపాపహరం వందే మకారాయ నమో నమః. శివం శాంతం ఉమాధ్యానం మహాధ్యానపరాయణం శివమేకపరం నిత్యం శికారాయ నమో నమః. వాహనం వృషభో యస్య వాసుకీ కంఠభూషణం వామే శక్తిధరం వందే వకారాయ నమో నమః. యత్ర కుత్ర స్థితం దేవం సర్వం వ్యాపినమీశ్వరం యల్లింగం పూజయే నిత్యం యకారాయ నమో నమః. అంటే చాలంటే మనకు అనుగ్రహం లభిస్తుందంట. నిజంగానే గోవులు మంచి సంగీతం పెట్టిన ఒక మంచి వేద మంత్రాలు, ధర్మో విశ్వస్య జగత ప్రతిష్ఠ అని ఇలాంటి మంత్రాలు చెబుతున్నా కూడా, ఉపనిషత్ మంత్రాలు చెబుతున్నా కూడా అవి శ్రద్ధగా వింటూ ఉంటాయి. అలా గోవుకు ఉన్నటువంటి విశిష్టత ఏంటిదంటే, మనమన్నా మనకు జన్మనిచ్చినటువంటి భగవంతుడికి అలా తల్లి గర్భంలో ఉన్నప్పుడు క్షేమంగానే ఉంటాము. క్షంతం యోమే పరాధ శివ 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 భో శ్రీ మహాదేవ శంభో అని ఆ బాల్యము యవ్వనము ఇవన్నీ కూడా వద్దు స్వామి నాకు జన్మ అనుకుంటాము. కానీ బయటకు వచ్చిన తర్వాత అలా ఇంద్రియ వాసనల చేత మనము లోబడి ఉంటామంట. కానీ గోవు అలా కాదండి, ఎప్పుడు అంబా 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 అంటుంది. అంబా అంటే సంస్కృతంలో అమ్మ అని అర్థం అన్నట్టు. అంటే శ్రీమాత అంటే అమ్మవారికి, అమ్మవారిని స్మరించేటువంటి, నామస్మరణ చేసేటువంటి ఏకైక జీవి ఆ గోమాత అంట. జీవి కాదండి, సకల దేవతా స్వరూపం గోమాత. అలా పుంగునూరు జాతి, అలా మనకు అనేక జాతులు ఇక్కడ ఉన్నాయి. కపిల గోవు, ఇది చూస్తున్నాం ఎద్దు వృషభాన్ని, తర్వాత అనేకంగా ఇవన్నీ కూడా విశ్రాంతి తీసుకుంటున్నాయి ఈ సమయంలో. అలా రామభద్ర క్షేత్ర వైశిష్ట్యతను, విశిష్టతను, అదేవిధంగా ఇక్కడ గోశాల విశిష్టతను, వేద పాఠశాల, ఇక్కడ జరిగేటువంటి పూజాది కార్యక్రమాలను అందరికీ తెలియజేయాలని నిత్యము గోపూజ జరుగుతుందండి. అలా ప్రతి శుక్రవారం విశేష అర్చన ఉంటుంది. పౌర్ణమి అమావాస్యలకు విశేష ఇక్కడ వేదపారాయణం జరుగుతుంది. అమావాస్య రోజు ప్రత్యేకంగా వాటికి సంకల్పం చేసి ఎవరైతే గోత్రనామాలు పంపిస్తారో నిత్య గోకైంకర్యంలో, అంటే వారికి శక్తిని అనుసరించి వంద రూపాయల నుండి మొదలుకొని శక్తిని అనుసరించి ద్రవ్యాన్ని పంపిస్తున్నారో వారి గోత్రనామాల మీద కూడా ఇక్కడ గోశాల. ఎందుకంటే ఒక్కరి గోవులు కానివ్వండి, తర్వాత దేవాలయం కానివ్వండి, ఒక మంచి కార్యం, అందరి యొక్క రామ మందిరం అందరూ కలిసి ద్రవ్యం వేసుకొని మాకు మేమే జీవనం అనుకొని ఏ విధానంగా సాగించారో ఆ విధానంగా మేము హిందువులము ఐక్య అయం నిజ పరోవేత్తి గణనా లఘుచేతసాం ఉదార చరితానాంతు వసుదైవ కుటుంబకమని అలా ఎలా జీవించారో అలాంటి ఆ విధానంగా ఈ రామభద్ర క్షేత్రంలో కూడా అలా కొంతమంది వారికి ఎవరికి వారుగా వంద రూపాయల నుండి మొదలుకొని ఈ గోగ్రాసంలో సేవ చేస్తున్నటువంటి వారికి గోమాత అనుగ్రహం. ఈ రామభద్ర క్షేత్రం మనకు సికింద్రాబాద్ నుండి జూబ్లీ బస్టాండ్ నుండి షామీర్పేట్ వెళ్ళే మార్గంలో తూంకుంట మున్సిపాలిటీ పరిధిలో మందాయిపల్లి మార్గంలో శ్రీ రామభద్ర క్షేత్రం కలదు. కావున గోమాత ఈ గోక్షేత్రాన్ని దర్శించండి, ఆ గోమాత అనుగ్రహాన్ని మీరు పొందండి. గోవుకు చేసినటువంటిది ఎప్పటికీ కూడా మనము మిగతావన్నీ కూడా రుణానుబంధ రూపేణ మనకు లభిస్తూ ఉంటాయి. కానీ గోమాతకు చేయడం మాత్రము పురాకృత పుణ్యం. మేము కూడా అనుకుంటుంటాము రామభద్రస్వామి అనుగ్రహం చేత కేవలం మేము ఒక పనిముట్టులాగా మమ్మల్ని ఉంచి రామభద్రస్వామి వారు ఈ గోక్షేత్రం కానివ్వండి, ఆ రామభద్రస్వామి వారి యొక్క మండపం కానివ్వండి, అక్కడ ఎంతోమంది వేదమూర్తులు ఉపనయనాలు చేసుకోవడానికి, షష్ఠిపూర్తి మహోత్సవాలు చేసుకోవడానికి, దేవతా కార్యాలు, దేవతా కళ్యాణాలు చేసుకోవడానికి ఆ మూడు అంతస్తులైనటువంటి మండపాన్ని, అదేవిధంగా క్షేత్రాన్ని, నాదమండపాన్ని ఇవన్నీ కూడా ఏర్పాటు చేయడం అంతా కూడా రామభద్రస్వామి అట పలికించు విభుండు రామభద్రుండు అన్న విధానంగా రామభద్రస్వామి అనుగ్రహంతోనే జరుగుతుంది. అక్షయ తృతీయ చాలా విశేషమైనటువంటి పర్వదినం. వైశాఖ శుద్ధ తృతీయ అంటే వైశాఖ మాసం అంటేనే చాలా విశేషమైనటువంటిది. వైశాఖ శుద్ధ తృతీయ అక్షయ తృతీయ అంటే, అక్షయ తృతీయ అంటే ఏ పని చేసినా కూడా, ఏ మంచి కార్యం చేసినా కూడా శాశ్వతంగా ఉంటుంది అని చెప్పారు. అసలు అక్షయ తృతీయ రోజు ఏం చేయాలండి?
ఉదకుంభ దానం చెయ్యాలి. అంటే కుండను కానివ్వండి, లేకపోతే రాగి బిందెను కానివ్వండి, శక్తి ఉన్న చేత వెండిదైనా సరే. అంటే దీంట్లో ఎన్నో రహస్యాలు చెప్పారు. చంద్రుడు బాగా లేకుంటే వెండి, సూర్యుడు బాగా లేకుంటే రాగి, కనీసం నీకు శక్తి లేదు మట్టి కుండనైనా కూడా దానం చేయండి. తర్వాత మజ్జిగ దానం చేయండి. ఇవన్నీ కూడా చెప్పారంట. తర్వాత గోవు కూడా చాలా విశేషం అన్నట్టు. అంటే నీటితో సహా ఆ ఉదకుంభాన్ని దానం చేయండి. ఇదిగోండి మా గోమాత కూడా వస్తుంది. మా గోమాత కూడా ఏమంటుంది అని అంటే మమ్మల్ని మర్చిపోతున్నారు అంటుంది. అలా ఈ గోవులకు సేవ చేయండి. అడగలేదు కదండి, అంబా అని అంటుంది, అమ్మవారిని అడుగుతుంది. అమ్మవారు ఎక్కడ ఉన్నదండి? మనలోనే ఉన్నది. అలా మనకు అలాంటి బుద్ధి రూపేణ సంస్థిత. నిజంగానే దానం చేయడము అనంటే, ధర్మం చేయడం అంటే నేను రామభద్ర క్షేత్రంలోనే రామభద్ర గోశాలలో నేను చెప్తలేను. ప్రపంచంలో ఉన్నటువంటి వారంతా కూడా మీకు మీ మీ స్థానాలలో దేవాలయాలు ఉన్నాయి, మీ మీ స్థానాల్లో గోశాలలు ఉన్నాయి, మీ మీ స్థానాలలో ఎంతోమంది ఆర్తితోని ఉన్నటువంటి వారు ఉన్నారు. వారికి దానం చేయండి. నిజంగానే గోవులకు చేసినటువంటిది, దేవాలయాలకు చేసినటువంటిది, తర్వాత విద్యాదానం కూడా చాలా విశేషం. ఏ దానమైనా సరే విశేషం అన్నట్టు. అలా దానం చేస్తున్నందుకు దానం తీసుకున్నవాడికి అదృష్టం కాదండి, దానం చేసేవాడికి అదృష్టం అంట. అంటే ఎడమ చేతుకు తెలియకుండా అన్నారు. అంటే ఎడమ చేతు అంటే ఏంటంటే వామాంకస్థిత, భార్య ఎక్కడ కూర్చుంటుంది? ఎడమ వైపే కదా మన తెలుగు సంప్రదాయాల్లో. అంటే ఆవిడకు ఆలోచన రాకముందే చేయాలని చెప్పారన్నట్టు కొన్ని మంచి పనులు వెంటనే మళ్ళీ అంటే ఎడమ చేతిలో నుండి కుడి చేతిలోకి మారే లోపల మనస్సు ఎలా అవుతుందో మారుతుందో అనేటువంటి ఉద్దేశంతో ఎడమ చేతిలో ఉన్నప్పుడు కూడా వెంటనే క్షణంలో చేసినటువంటి మహనీయులు ఎంతోమంది ఉన్నారు. కుడి చేతిలోకి వెళ్ళేసరికి ఏం మనస్సు మారుతుందో అని. అంటే మనస్సు ఈరోజు ఈ క్షణం ఉన్నట్టు క్షణం చిత్తం క్షణం విత్తం క్షణం జీవితమావయోహ యమస్య కరుణానాస్తి, ఉన్న క్షణం మాత్రమే మనది. తర్వాత విత్తమైన ద్రవ్యమైన ఈరోజు మన చేతిలో ఉన్నటువంటి ద్రవ్యం రేపు ఉండదు. తర్వాత జీవితం కూడా ఇప్పుడున్నటువంటి జన్మ మళ్ళీ ఇదే జన్మ వస్తుందని ఏమున్నదండి? మరి అదే కుటుంబంలో పుడతాం, అదే తల్లిదండ్రులు ఉంటారు, అదే భార్య ఉంటుంది, అదే సోదరులు ఉంటారని ఏమన్నా ఉందా శాస్త్రంలో? ఒక ప్రణాళికతో పుట్టామా మనం? ఒక ప్లాన్ అనేటువంటిది చేసుకుని నేను ఫలానా ఊర్లో ఫలానా గ్రామంలో ఫలానా వాళ్ళకి అని పుట్టామా? ప్రణాళిక మనది కాదు. ప్రణాళికతో పుట్టము, ప్రణాళికతో పోము. కానీ మధ్యలో ఉండేటువంటి ప్రణాళికలు ఏవైతే ఉన్నాయో భగవంతుడు బుద్ధిరూపేణ సంస్థిత, బుద్ధి అనేటువంటిది మనకు ఇచ్చాడు. కాబట్టి అక్షయ తృతీయ అనగానే వెళ్ళి బంగారం కొనడము, తర్వాత కొంటే చాలా విశేషం, అది మంచిగా ఉండేటువంటిదే. బంగారం చాలా గురుగ్రహ అనుగ్రహం. బంగారం వేసుకోవడం కానివ్వండి, ముత్యాలు వేసుకోవడం, పగడం వేసుకోవడము, ఇవన్నీ కూడా విశేషమే. కానీ అదే ఒకటే రోజు పరిగెత్తడము, పుష్కరాలు అనగానే ఆ మొదటి మూడు రోజులే పరిగెత్తడము, లేకపోతే ఈ టైము ఈ ఫలానా క్షణము అనేది చెప్పగానే ఇవన్నీ కూడా ఇక్కడ చెప్పలేదండి.
వెయ్యి గోవులున్నా కూడా దూడ అంటే ఆ దాని యొక్క ఒక గోవు యొక్క దూడ వెయ్యి గోవులు ఉన్నా కూడా తన తల్లి దగ్గరికే వెళ్తుందంట. మనం చేసినటువంటి కర్మ మంచి కానివ్వండి, చెడు కానివ్వండి, మీరు ఎంత గొప్పవారు కానివ్వండి, ముఖ్యమంత్రి కానివ్వండి, ప్రధానమంత్రి కానివ్వండి, సామాన్యుడు మాన్యుడు నుండి సామాన్యుడు వరకు ఎవరైనా సరే కర్మ అనుభవించవలసిందే అండి. నువ్వు చేసినటువంటి పాపము పుణ్యము లేదు నేను చే దానం చేయగానే పోతుంటే ఎక్కడ చెప్పలేదు. కావున కర్మ ఏ విధానంగా అనుభవించాలో అలా గోమాతకు చేస్తే, అంటే మనం చేసేటువంటి దేవాలయాలకు గోమాతకు ధర్మానికి చేయడం ద్వారా సంరక్షణగా ఉంటుంది. ఎవరో ఈ మధ్య చాలా మాధ్యమాల్లో వస్తుంది, నిజంగానే తండ్రి రాముడండి, తల్లి సీతాదేవి, తండ్రి పరమేశ్వరుడు మనకు, తల్లి ఎవరండి? పార్వతీదేవి. వాగర్తా వివసంపృక్తౌ వాగర్త ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. మాతా రామో మత్పితా రామచంద్ర స్వామీ రామో మత్సఖా రామచంద్ర మాతా నృసింహశ్చ పితా నృసింహ భ్రాతా నృసింహ. చూడండి, మనము మితిమీరితే నృసింహావతారం ఎత్తుతాడు స్వామి. అది కొన్ని క్షణాల పాటు మనకు ఒక కంటి రెప్పపాటు కాలంలో అయ్యో మా గోవు సత్యం సత్యం అని చెబుతూ ఉంది. అలా గోవుకు అంత శక్తి ఉంటుంది. అలా ధర్మం రక్షించబడాలి. ధర్మం రక్షించబడాలంటే ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్కరూ కూడా అసలు భారతదేశంలో మనకు అన్ని ప్రపంచమంతా కూడా చెప్పాము ఇంతకుముందే, ఒక మన ఇంట్లో దేవాలయంలో అంటే మన ఇంట్లో దేవుని గదిలో పూజ జరిగితే ప్రశాంతంగా ఇల్లు ఏ విధానంగా ఉంటుందో, ప్రపంచానికి పూజాగది వంటిది భారతదేశం. భారతదేశంలో ఉండేటువంటి కర్మాచరణ ధర్మాచరణ నే ప్రపంచానికి సంరక్షణ. కావున అది చాలా జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి. జై శ్రీరామ్ అనాలే, పిల్లలకు అలవాటు చేయాలి. హలో బాయికి బదులు మనం జై శ్రీరామ్ అని అలవాటు చేసుకోవాలి. జై శ్రీకృష్ణ అనాలే, హరహర మహాదేవ అనాలే, జై విశ్వనాథ అనాలే, మహాకాల అనాలే, జై శ్రీకృష్ణ అని కూడా అనబోతున్నాం మనం అతి త్వరలో. కావున నిర్ణయించుకోవాలి ఎవరికి వారు మనం ఏం చేయాలి, ఏ జీవన విధానంలో ఉన్నాము, ఏ ధర్మంలో ఉన్నాము అని ఆలోచన చేస్తూ జీవనం సాగించమని శాస్త్రం చెబుతుంది. అలా అక్షయ తృతీయ పర్వదినాన అందరికీ కూడా శుభాకాంక్షలు తెలుపుతూ మనం చేసేటువంటి అక్షయ ఫలితాన్ని ఇచ్చేటువంటిది ధనం అంటే డబ్బు వస్తుందనా అండి? డబ్ డబ్బు అంటే ఏంటిదండి? ధనం అగ్నిర్ ధనం వాయు. వాయువు లేకుండా ఉండు, నీ దగ్గర ఎన్ని కోట్లు ఉంటేంది?
ధనం సూర్యో, సూర్యుడు లేకుండా ఉండమనండి, ఎక్కువ ఉంటే కూడా కష్టమే, అది కూడా మొన్నటి వరకు మనం చూస్తున్నాం కదా. ధనం వసుహు, భూమి లేకుండా ఉండండి. ధనమింద్రో బృహస్పతిర్ ధనమశ్నుతే అని చెప్పారన్నట్టు. ఇవన్నీ కూడా పంచభూతాలను రక్షించుకోవాలి. ఇవన్నీ కూడా మనకు భగవంతుడిచ్చినటువంటి ధనం. ఈ భూమి బాగుండాలి అంటే అందుకనే భూగర్భజాత భువనైకమాత వధూవరాభ్యాం వరదా భవంతు. భూమాతా స్వరూపం, భూమి నుండి అయోనిజ మనల్ని తరింపజేయడానికి ఉద్భవించింది సీతమ్మవారు. ఆకాశతత్వం రామచంద్రస్వామి వారు. ఆకాశం భూమి లేకుండా ఉండ ఉంటామండి? ఉండలేం కదా. ఆకాశతత్వం సూర్యవంశం. ఆ విధానంగా రామచంద్రస్వామి వారు భూ సంబంధంగా భూతత్వం సీతా అమ్మవారు. అలా ఆకాశం నుండి పడేటువంటి వర్షం ద్వారానే పంట అనేటువంటిది పండుతుంది. మనం ఒక వస్త్రం కడుతున్నా, బొట్టు పెట్టుకుంటున్నా, తింటున్నా, నడుస్తూ ఉన్నా, ఒక వాహనంలో వెళ్తూ ఉన్నా అన్నిటికీ కూడా కారణం ఈ పంచభూతాలలో ఒకటైనటువంటి పృథివీ స్వరూపం. అలాంటి సీతామాత, భూమాత మనకు గోమాత, సీతామాత. అందుకనే నా దేశం భగవద్గీత, నా దేశం అగ్నిపునీత సీత, నా దేశం సంస్కార గంగ, నా దేశం కరుణాంతరంగా అని వివేకానంద స్వామి వారు అన్న విధానంగా మన యొక్క సంస్కృతిని కాపాడుకుందాం. అక్షయ తృతీయ పర్వదినాన అందరూ ఎవరి స్థానాల్లో వారు మీ యొక్క ధర్మాచరణ కర్మాచరణ చేయండి. అవకాశం ఉన్నటువంటి వారు కనకధార స్తోత్రం చేయండి, లక్ష్మీ అష్టోత్తరం చేయండి, ప్రారంభం చేయండి. ఆ రోజు నుండి పనులు మొదలు పెట్టండి. నేను ఈరోజు ఒక అరగంట సేపు నేను యోగా చేస్తాను, నేను ధ్యానము చేస్తాను, నేను మంచి చేయకున్నా సరే ఎవరికి కూడా చెడు చెయ్యను అనేటువంటి ఒక సంకల్పాన్ని చేసుకొని ఎవరికి వారు రోజు ఒక అరగంట గంట సేపు మీకు కేటాయించుకోవడం చేయండి. అలా గోమాత అనుగ్రహం, భూమాత అనుగ్రహం, మహాలక్ష్మి అనుగ్రహం. ఆ అక్షయ తృతీయ రోజు ప్రధానంగా ఇంకొక కార్యం ఏమిటి అంటే, మేమందరము కూడా అపార్ట్మెంట్లలో ఉంటున్నాం. ఇదంతా కూడా ఇప్పుడు పార్ట్ లైఫ్ అయిపోయింది కదా, ఒక పార్ట్ అయిపోయింది. అన్నీ కూడా అలా జీవితాలు అలా అయ్యాయి అన్నట్టు, ఎవరికి వారే అన్న విధానంగా అవకాశం అంటే, ఎందుకంటే లౌకిక జీవన విధానంలో అపార్ట్మెంట్లో ఉంటున్నాం, మాకు అవకాశం లేదు గోపూజ చేయడానికి అన్నప్పుడు ఏమీ లేదండి. ప్రతి ద్వారానికి కూడా గుమ్మం ఉంటుంది, కడప ప్రధాన ద్వారం. మంచిగా ఆ రోజు ఉదయాన్నే సూర్యోదయానికంటే ముందుగా లేచి మహాలక్ష్మ్యై నమః, ప్రకృత్యై నమః, వికృత్యై నమః, విద్యాయై నమః, సర్వభూత హితప్రదాయై నమః, శ్రద్ధాయై నమః అంటూ ఈ నామాల్ని స్మరిస్తూ మంచిగా కడప పసుపు రాసి కడపకు ముగ్గు వేసి మామిడి తోరణాన్ని కట్టుకొని పుష్పమాల వేసి అలంకరణ చేసి మన ఇంట్లో అవకాశం ఉంటే కలశ స్థాపన, లేకపోతే ఏ పటం ఉంటే ఆ పటమేనండి. ఆ పటానికి లేకపోతే ఆ విగ్రహానికి ఆ లక్ష్మీదేవిని స్మరిస్తూ లక్ష్మీ అష్టకము కానివ్వండి, నమస్తేస్తు మహామాయే శ్రీపీఠే సురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే అంటూ స్మరిస్తూ ఆ విధానంగా లక్ష్మీ అష్టోత్తరాన్ని చేయండి, గోమాత అష్టోత్తరాన్ని చేయండి. మీకు దగ్గరగా ఉన్నటువంటి గోశాలలు కానివ్వండి, గో ఎన్నో ఉన్నాయి, మనం సెర్చ్ చేస్తే అనేకంగా ఉన్నాయి గోశాలలు. ఆ గోశాలలకు వెళ్ళి ఆ గోమాత దర్శనాన్ని చేసుకోండి. ధర్మస్వరూపం, అలా ధర్మస్వరూపమైనటువంటి నందిని దర్శించండి. గోగ్రాసానికి యథాశక్తిగా రూపాయి నుండి మొదలుకొని రూపాయి ఇచ్చినా చాలు అన్నారు పరమాచార్య స్వామి వారు. అలా రూపాయి నుండి మొదలుకొని యథాశక్తిగా ఆ రోజు నుండి మీరు కొంత గోవుకు ప్రసాదించండి. ఎందుచేతనంటే నిజంగానే గోవు లేకుంటే భూమి లేదు, భూమి లేకుంటే మనము లేదు. మనం ఆహారం తీసుకుంటున్నామంటే గోమాత అనే అనుగ్రహం, ఆరోగ్యంగా ఉంటున్నామంటే ఆరోగ్యమే మహాభాగ్యం, నాకేముందిలే అని మనం అనుకుంటాం అనుకోండి, వచ్చేటువంటి జనరేషన్స్కి ఈ గోవులు లేకుంటే చాలా కష్టమవుతుంది. కావున గోమాతను గో సంరక్షణ చేయండి, దేవాలయాల సంరక్షణ చేయండి, వేద సంరక్షణ చేయండి. ఇదంతా కూడా మన యొక్క హిందువుల యొక్క బాధ్యత. జై శ్రీరామ్.